కొంచెం సైడ్ ముగ్గురు సైడ్ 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 మేడం పక్కన మేడం మేడం
అన్న బాబు నువ్వు లేయట కొద్దిగా
ఇటు పక్కరా. కొంచెం సైడ్
ఇంకా మట్టి వేసి తొక్కండి దాన్ని.
పక్కన
మధు కొంచెం కిందికి దించండి దాన్ని, ఇంకా కొంచెం.
ఒక్కసారి
సర్పంచ్ పట్టుకో.
బ్రదర్ కొంచెం సైడ్కి రా.
మామ పట్టుకున్నాడా? ఇండియా కమిటీ చైర్మన్ నువ్వే కదా, ఏం పేరు నీ పేరు? చెట్టు రోజు నీళ్ళు బతుకుతున్నాయి, రోజు వచ్చి పట్టుకోవాలి, మధ్యలో చెక్ చేస్తాం మళ్ళీ మేము. నీళ్ళు ఒక్కొక్క నీళ్ళు ఇవ్వండి.
అని నరకనివ్వనని, విరివిరిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
Nara Chandrababu Naidu గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా గిద్దలూరు నియోజకవర్గంలో కృష్ణశెట్టిపల్లె గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఈ హై స్కూల్లో ఇక్కడ ఎవరైతే అటవీ శాఖ అధికారులు డిఎఫ్ఓ గారు కానివ్వండి, వారి యొక్క సిబ్బందితో పాటు సంబంధించి ఎంఈఓ గారు, వారి సిబ్బంది, అలాగే జెడ్పీటీసీ గారు, సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కలిసి ఇక్కడ వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని హరితాంధ్రప్రదేశ్గా చేయడమే లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనం స్వాతంత్రం వచ్చిన నాటి పరిస్థితులను మనం తీసుకుంటే దేశవ్యాప్తంగా అడవుల యొక్క విస్తీర్ణం అనేటువంటిది మనకున్నటువంటి భూభాగంలో ముప్పై ఎనిమిది శాతం ఉండడం జరిగింది. అది మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం చూడబోతా ఉంటే ఇరవై మూడు శాతం ఉంది. మామూలుగా అయితే యావరేజ్గా మనం తీసుకుంటే ముప్పై మూడు శాతం ఉండాలి. దీనిలో భాగంగా అటవులని పెంపొందించేటువంటి లక్ష్యంతో ఇది ఒక నిరంతర కార్యక్రమంగా తీసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు అడవుల యొక్క విస్తీర్ణాన్ని పెంచే లక్ష్యంతో ఈరోజు వనమహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పూర్వం మనకు చెప్పేవారు చెట్టు ప్రగతికి మెట్లు అని. ఈరోజు చెట్లు అనేటువంటి మనకు ఉన్నట్లయితే భూతాపాన్ని తగ్గించగలుగుతాయి. వాటి గుండా ఎన్నో రకాలుగా కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ని మనకు రిలీజ్ చేస్తూ ఎన్నో రకాలుగా మనకి మేలు చేసేటువంటి పరిస్థితులు మనకు చెట్లు. అందుకోసం ఈరోజు ఏదైతే కార్యక్రమం మన యొక్క డిఎఫ్ఓ గారు ఇక్కడ ఉన్నారో వారు చేపట్టినటువంటి కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, నేను మరలా కూడా ఇప్పుడు చెప్పాను, ఈ స్కూల్లో మనం చెట్లు నాటడంతో మన బాధ్యత తీరిపోలేదు. ఈ చెట్లని సంరక్షించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి డిఎఫ్ఓ గారికి కూడా నేను చెప్పాను, ఈ స్కూల్లో మీరు డ్రిప్ మీరు అరేంజ్ చేయండి. దాదాపు ఇక్కడ మొక్కలు నాటుతున్నారంటే వెంటనే వారు ఆ యొక్క డ్రిప్ ఏర్పాటు చేసే కార్యక్రమానికి కూడా నాంది పలికారు. శాసనసభ్యుడిగా నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను, ఈరోజు ప్రతి ఇంటి ముందు ఒక చెట్టు నాటండి. చెట్టు నాటి దాన్ని బ్రతికించుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. కారణం ఏమిటంటే ఈరోజు భూమి మీద ఈ వేసవి తాపం కానీ చెట్లు మనకు నశించిపోవడం, అటవీ అడవి యొక్క విస్తీర్ణం నశించిపోవడం వలన మనకి ఈరోజు ఎన్నో రకాలుగా సకాలంలో వర్షాలు పడకపోవడం కానీ అన్ని రకాలుగా ఇబ్బందులు మనకు తయారవుతూ ఉన్నాయి. నేను కూడా అతి త్వరలో మున్సిపాలిటీలో నేను ప్రతి ఇంటి ముందు, ప్రతి షాప్ ముందు చెట్లు నాటించేటువంటి కార్యక్రమాన్ని మేము మున్సిపల్ యొక్క ఆధ్వర్యంలో మేము చేపట్టబోతా ఉన్నాం. మొదటగా దీని ద్వారా టౌన్లో ఏమైపోతా ఉందంటే ఇప్పుడు కాంక్రీట్ జంగిల్ లాగా అయిపోతా ఉన్నాయి, అన్ని సిమెంట్ రోడ్లు అయిపోతా ఉన్నాయి, ఉన్న చెట్లు కూడా మనం తొలగించేస్తున్నాం. కాబట్టి మొదటగా గిద్దలూరు మున్సిపాలిటీలో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టబోతా ఉన్నాం. ఈ యొక్క మన యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి యొక్క డిఎఫ్ఓ గారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్మన్స్ వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని.